హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం gutti vankaya masala gravy కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు గుత్తి వంకాయల్ని తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యకి 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో వంకాయలు మొత్తం కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో కంపల్సరీగా వేయాలి, లేకుంటే వంకాయలు అనేవి కందెక్కిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి కదా వంకాయల్ని. మనం కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని పూర్తిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయ్యాక వీటిని తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీల్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకొని అందులో మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ని మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఈ పేస్ట్ని ఆయిల్ అనేది మనకి పైకి వస్తుందన్నమాట ఈ విధంగా. ఇప్పుడు అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా అందులో పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట ఈ గ్రేవీ చిక్కబడేంత వరకు. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొత్తిమీర తరుగు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. గ్రేవీ కూడా చిక్కబడుతుంది. పూర్తిగా చల్లారినాక మరీ చిక్కబడుతుంది కాబట్టి కొంచెం ఈ విధంగా పలుచగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో. ఇది చపాతీలోకి, పరోటాలోకి కానీ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.